లో సోషల్ మీడియాలో చూసినట్లయితే ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, వికలాంగులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ సంబంధించినటువంటి విషయాల మీద ఆమె అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి అధికారులు వచ్చి కూర్చొని ఇలాంటి గరీబు స్థానంలో ఉన్నటువంటి వికలాంగులు ఇలాంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్ అవసరం అనేటువంటి అలాంటి మాటలు మాట్లాడటము రాజ్యాంగబద్ధంగా చాలా విరుద్ధం. రాజ్యాంగం చదివినటువంటి ఒక ఐఏఎస్ క్యాడర్ కలిగినటువంటి అధికారి అలా మాట్లాడటము ఈ సమాజానికి చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. దీని మీద రాష్ట్రంలో మొత్తం కూడా భగ్గుమంటూ ఇలా వికలాంగుల పక్షాన ఇలా నవభారత్ నిర్మాణ పార్టీ మేము కూడా సంఘీభావం తెలుపుతూ ఇలాంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇలా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎవరైతే భవిష్యత్తులో కూడా ఎవరైనా కించపరిచే విధంగా అధికార హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళను ఉపేక్షించేది లేదని చెప్తూ ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని మేమందరం ఈ పార్టీ తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. Thank you.